72 గజాలు 1.5 సెంటు స్థలం, 648 SFT కలిగిన ఒక స్మాల్ హౌస్కి మంచి house plan అయితే ఈ వీడియోలో చూపిస్తామండి. మార్కింగ్ ప్లాన్ వేసిన తర్వాత మార్కింగ్ చేస్తున్నాము. ఈ హౌస్ ఈ విధంగా నిర్మించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఈ house plan ఏందనేది పూర్తిగా ఈ వీడియోలో చూడవచ్చు. వీడియో స్కిప్ చేయకండి, స్మాల్ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ సంబంధించి ప్లాన్ వేసిన తర్వాత మార్కింగ్ చేస్తున్నాము. పొడవు వెడల్పు నాలుగు మూలలు కూడా 4 రాట్లు పాతిన తర్వాత వాటికి లైన్ డోర్స్ అయితే కట్టాము. మూలమట్టం వేసి ఐమూల చెక్ చేసిన తర్వాత మార్కింగ్ చేయటమే జరుగుతుంది. ఇక్కడ చూడవచ్చు, హౌస్ పొడవు వెడల్పు అన్నీ క్లియర్గా వచ్చిన తర్వాత మట్టం వేస్తాము. ఈశాన్య మూల నుంచి నైరుతి మూలకు, ఆగ్నేయం నుంచి వాయువ్యం మూలకు I cross మూల పట్టుకున్నప్పుడు ఒకటే కొలత వస్తే కనుక మనం వేసిన మట్టం పర్ఫెక్ట్గా వచ్చినట్టు లెక్క అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఐరన్ మట్టం వేసి మూల ఏ విధంగా తీస్తామో, 3 4 5 మెథడ్లో ఐ మూల ఎలా చెక్ చేస్తామో క్లియర్గా వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను చివరిలో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ సంబంధించిన ప్లాన్ చూద్దాము. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, కిచెన్ ఉంటుంది, హాల్ ఉంటుంది. ఎంట్రన్స్లో మనకి మెట్ల లైన్ ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన house plan అండి ఇది. ముందుగా బెడ్రూమ్ కొలతలు అయితే చూద్దాము. 9 ఫీట్ల 6 ఇంచులు పొడవు, 9 ఫీట్ల 2 ఇంచులు వెడల్పు మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి 9 ఫీట్ల 4 ఇంచులు పొడవు, 9 ఫీట్ల 2 ఇంచులు వెడల్పు. నెక్స్ట్ కిచెన్ వచ్చేసి 8 ఫీట్ల 2 ఇంచులు పొడవు, 6 ఫీట్ల 2 ఇంచులు వెడల్పు. ఇక్కడ 1 ఫీట్ వచ్చేసి హాల్లో అయితే కలుస్తుంది. హాల్ వెడల్పు వచ్చేసి 5 ఫీట్ల 2 ఇంచులు. కిచెన్ వైపుకి 1 ఫీట్ డెప్త్ తీసుకున్న తర్వాత ఇక్కడ హాల్ ఇవ్వడం జరిగింది. 6 ఫీట్ల 2 ఇంచులు పొడవు వస్తుంది. ఇక్కడ ఎల్ షేప్ హాల్ లెక్క ఉంటుంది. నెక్స్ట్ మెట్ల ల్యాండింగ్ వచ్చేసి తూర్పు వైపున ఇవ్వడం జరిగింది. మెట్ల ల్యాండింగ్ కిందనే టాయిలెట్ అయితే వస్తుంది. చుట్టూ సెట్ బ్యాక్స్ వచ్చేసి వెస్ట్ సైడు 2 ఫీట్లు వెడల్పు, నార్త్ సైడు 1.5 ఫీటు వెడల్పు, సౌత్ సైడు 6 ఇంచెస్ మాత్రమే వస్తుంది. హౌస్ ప్లాన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం 1.5 సెంటు స్థలంలో 72 గజాల్లో 648 SFT కలిగిన ఒక హౌస్ నిర్మించుకోవాలంటే 11 లక్షల రూపాయల నుంచి 12 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ ప్లాన్ మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.